హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉందనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఈరోజు అయితే చాలా అంటే చాలా లేట్గా లేచినాను, చెప్పలేనంత లేట్ అనమాట. సో లేయడం ఆలస్యం లేదు, అంతకుముందు దోశ పిండి ఉన్నది. సో అది తీసేసి ఫస్ట్ లేయంగానే ఫస్ట్ చట్నీ చేసేసి ఒక సైడ్ ఇంకా పిల్లలకి ఫస్ట్ హెడ్ బాత్ చేయించేసాను. పిల్లలకి ఈరోజు సెలవు, సండే రోజు అనమాట. సో హెడ్ బాత్ చేయించేసి ఇంకా కూర్చోబెట్టేసాను. ఒక్కొక్కటి దోశ వేస్తున్నాను, ఇంకా పిల్లలకి వేస్తున్నాను అనమాట. తినుకుంటూ ఉన్నారు. సో నేనైతే ఇంకా సాటర్డే సండే వచ్చిందనుకోండి చాలా లేటే అనమాట. సో అందుకని ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టేసి నేను తీసుకొస్తాను పదా అనేసి దోశలు ఇక్కడ వేడివేడిగా చేస్తున్నాను, వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, వేడివేడిగా తినేస్తారు అనేసి. ఇంకా పిండి పిల్లలకి దోశలు వేసేస్తే నాకు ఒక పని అయిపోతుంది, బ్రేక్ఫాస్ట్ పని. సో ఒక సైడ్ అయితే చాయ్ కూడా పెట్టినాను, ఇక్కడ నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా వీళ్ళతో పాటు చాయ్ తాగేస్తాను. సో ఈ చల్ల చల్లకి వేడివేడిగా చాయ్ చేసుకొని తాగుతా. నువ్వు తినేసినావా నాన్న? తినిపో, ఇంకా తినిపో.
చాలు.
చాలా బాగుందా దోశ?
తినేసిన.
బాగుందా? Super good.
మరి ఇంకోటి ఇక్కడ
కింద పడతావు నాన్న, వద్దు.
అక్కుతా.
ఎక్కుతావా? అదో అక్కు వచ్చినాడు. అక్కు అక్కు హాయ్ చెప్పు అందరికి.
తీసుకొస్తా.
మా పిల్లలు తినేసి బయటికి ఆడుకునిగా పోయినారు. ఇప్పుడు నేనైతే ఒక 2 దోశలు వేసుకున్నా, మా ఆయన తింటున్నాడు. ఈరోజైతే పప్పుల చట్నీ ఉంటుంది కదా, పుట్నాల చట్నీ, ఆ చట్నీ అయితే చేసిన. ఇదిగో ఇదిగో
मुख्य अतिथि का नेतृत्व कर रहे हैं ग्रुप कैप्टन आलोक अहलावत राष्ट्रीय ध्वज के साथ।
అయిపోయినా చేయిస్ ఎటనే ఇప్పుడు చెప్పి, ఇప్పుడు చెప్పి చేయిస్.
उनके पीछे।
కష్టపడి చాయ్ చేసింది నేను, పోసుకొచ్చి మళ్ళీ.
ఒక చుక్క రాలే.
Republic డే కదండి ఈరోజు, అందుకే ఇంట్లో టీవీ పెట్టేసినాము. మా చిన్నతనంలో ఇట్లా జరుగుతుందన్న విషయం కూడా మాకు తెలియదు. మా పిల్లల్ని కూర్చోబెట్టి చూపిస్తున్నాము. సో మా పిల్లలు చూపిస్తున్నారు. చిను అందరు చెప్పండి నాన్న, ఈరోజు ఏం?
ఈరోజు ఏం నాన్న? Happy Republic Day.
Yes. ఇంటి దగ్గర మా పిల్లలు ఉంటే చాలు పార్క్ పార్క్ అంటారు. సో అందుకని ఈరోజు ఇంకో పార్కు తీసుకొచ్చిన. నార్మల్ అయితే మేము రెగ్యులర్గా వెళ్ళే పార్కులు తేనె తెట్టలు ఎక్కువగా ఉన్నాయంట, పిల్లల్ని కొరుకుతున్నాయంటే ఈ పార్కు మా వాడికి చెప్పినా అనుకున్నాడు, సర్లే అనేసి ఇంకా మా పిల్లల్ని తీసుకొని ఇదో ఈ పార్క్ తీసుకొచ్చినాము. ఇది క్వార్టర్స్ మధ్యలో ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి. అంటే అంత పెద్దగా ఉండదు, అందుకని ఇక్కడికి రాను చాలా తక్కువగా. పైకి వెళ్ళి చూడండి ఎట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. చిన్నగా దిగునానా, జాగ్రత్తగా, ఒక్కొక్కటి ఒకటి పట్టుకొని దిగాల. ఏదో ఇవన్నీ ఇట్లాగా ఇల్లు ఉన్నాయి. సో అంతకుముందు బాగుండేడా ఆడుకోవడానికి, ఆడంగా ఆడంగా అన్నీ ఇరిగిపోయినాయి. ఇక్కడ ఒకటి స్లైడ్ ఉంది, ఆ మూల ఒకటి ఉంది.
వాళ్ళ డాడీ వచ్చినాడని మా అక్కగాడు ఉరుకుతున్నాడు అదా పార్క్లో. నేనైతే ఇంటికి వచ్చేసానండి. మా పిల్లలు ఇంకా ఆడుకోవాలంటే ఇంకా వాళ్ళ డాడీ వచ్చినాడు కదా, సో నేను ఆడిస్తానులే నువ్వు వెళ్ళు అన్నాడు. సో ఈరోజైతే ఇంకా చికెన్ తీసుకొచ్చినాడు. నార్మల్ అయితే ప్రతి వారం మేము మటన్ తీసుకుంటాము. సో మటన్ షాప్ ఈరోజు ఏమో బంద్ ఉందంట. ఇంకా ఎగ్స్ మొత్తం ఒక ట్రే అయితే తెచ్చిపెట్టుకుంటాము ఎప్పుడు కావాలంటే అప్పుడు. లేదంటే ఇక్కడ అస్తమాటు పోవాలంటే కొంచెం బయట దూరం ఉంది. సో అందుకనేసి ఎగ్స్ అన్నమాట. పదండి లోపలికి వెళ్దాం. బా బయట ఎండ ఉండి ఈ టైంకి బాగా మంచిగా ఎండ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా బాగా చలి, ఇంట్లోకి వస్తే కల్లా చలి అనిపిస్తుంది. సో ఇట్లా ఉంటుంది ఈడ. సో చూస్తున్నారు కదా మొత్తము ఎగ్స్ ట్రే అంతా కూడా. సో మన సైడ్ ట్రే ఎగ్స్ ఎంత అనేది కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇక్కడ వచ్చేసి 380 అనుకుంటాను, అంత కాస్ట్ ఉంటుంది. మా ఓడు నిన్న నుంచి అండి అస్సలు ఒకటేమైనా biryani తింటా biryani తింటా అని నిన్న నైటు బాగా సతాయించినాడు. ఇంకా మా ఆయనకు చెప్పినాను ఎట్లా రేపు కూర తీసుకురా, ఇంకా వాడికి సింపుల్ biryani చేస్తాను అనేసి అన్నాను. సో అందుకని ఈరోజు కొంచెము అర్ధ కిలో కన్నా ఎక్కువనే తీసుకొచ్చినాడు. అంటే కొంచెం గ్రేవీ చేసుకుంటాం పక్కన, ఇంకోటి వచ్చేసి మిక్స్ సింపుల్గా biryani చేసుకోవచ్చు, అది అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. లాంగ్ ప్రాసెస్ అయితే కాదు. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ చేసినాను, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినాను అనమాట. ఇప్పుడైతే చెప్తున్నాను కదండి, ఈరోజు చాలా అంటే చాలా లేట్గా లేచినానని. బోకులు కూడా కడగలేదు, నైట్ తినేసి ఇంకా తిన్నామంటే అయిపోయి చలి పెడుతుంది, ఇంకే పని చేయాలనిపిస్తుంది, డైరెక్ట్గా బెడ్ మీద ఎక్కేసి పడుకోవడమే. ఇంకా అన్నీ అలాగే ఉన్నాయి. ఫస్ట్ అయితే సామాన్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటాను పిల్లలు రాకముందు. ఆ తర్వాత వంట ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు మొత్తం సామాన్లు అయితే కడిగేస్తాను.
వంట చేస్తూనే మళ్ళీ ఇంకా మనం పాడకపోతే వచ్చి సామాన్ కడుగుతూనే మళ్ళీ ఇంకా
వంట చేస్తుంది biryani.
లంచ్ వంట చేస్తుంది, Biryani అన్నం చేస్తుంది. మా హాయ్ చెప్పు.
హాయ్. మస్తుగా వచ్చింది బాగా అన్నము. ఇదిగోండి వేడివేడిగా biryani అయితే అయిపోయింది. చికెన్ కూడా ఎంత బాగా ఉడికిపోయింది. మా పిల్లోడైతే నిన్న నుంచి biryani biryani అంటున్నాడు, ఇంట్లో బాగా తినేసి ఇక్కడికి వచ్చినాక. సో అన్నం కూడా భలేగా అయింది.
సూపర్. ఇదిగోండి చికెన్ గ్రేవీ అన్నంలోకి అట్లనే తినొచ్చు, కానీ కొంచెంగా అట్లాగా గ్రేవీ లాగా చేసుకున్నాము. మా ఆయన ఇంకా టైం లేదని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయారండి. మళ్ళీ 3 గంటలకు వస్తానన్నాడు. వచ్చినాక తింటా అంటే ఎందుకు ఇప్పుడే తినేసి వెళ్ళిపో అన్నా. ఇంకా వాళ్ళ డాడీ వదిలిపెట్టింటే మా చిట్టల్లి తింటుంది అన్నము. చిన్న బాగుందా బెట్ట biryani? బాగుందా? నచ్చిందా? సో వచ్చినాక తింటానంటే మనం ఊరుకుంటామా, ఏం లేదనేసి. నిజంగా అండి 12:30కి మా ఆయనకు ఫోన్ వచ్చింది, అన్నారు 1:30 కంటే వెళ్ళిపోవాలా నేను అని. పొద్దున్న సామాన్లు ఏం కడగలేదు నేను, అట్లనే పెట్టేసినాను. సో ఇంకా ఇంటి దగ్గరే కదా నిదానంగా చేసుకున్నాం అన్నం. తీరా చూస్తేనేమో మా ఆయనకి ఫోన్ వస్తుంది కల్లా కొంచెం పని ఉందంటే ఇంకా వెళ్ళిపోయారు. సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా biryani ఒక సైడ్ పెట్టేసిన, ఒక సైడ్ చికెన్ కర్రీ వేసేసి, ఇంకో సైడ్ అయితే సామాన్లు కడిగేసి చేసినాను అనమాట. ఏదైనా కానీ ఒకటి ఒకే దాని మీద ఉండను, అక్కడ ఒకటి చేస్తూ ఇక్కడ ఒకటి చేసుకుంటాను. సో టైంని అడ్జస్ట్ చేసుకుంటా చేస్తా. సో మొత్తానికైతే biryani అయిపోయింది. మా చిట్టలు తింటుంది. ఇంకా మా బుడ్డోడు రానా తిందురా నాన్న అంటే చీకటికొచ్చుకుంటా అని పోయినాడు. ఇంకా వాడికి కూడా తినిపించేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. పిల్లలకి ఇద్దరికి ఇప్పుడైతే తినిపించేస్తాను. సండే అయినా కానీ మా ఆయనకి అప్పుడప్పుడు ఇలాగ డ్యూటీలు ఉంటాయి. నిన్న నైట్ కూడా ఈవినింగ్ పని ఉందంటే మళ్ళీ వెళ్ళిపోయారు. సో సింపుల్ biryani అయితే చేసుకున్నామండి. సో ఈ సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసినారనేది కామెంట్ చేయండి. నేనైతే యాక్చువల్లీ మటన్ చేసుకున్నాం అనుకున్నాము, ఏమో మరి మటన్ షాపు బంద్ ఉందంట. సో అందుకే ఈరోజు చికెన్ అయితే చాలా అంటే చాలా తక్కువ, నెలలో ఒక్కసారి కూడా తినాం మేము, అంత తక్కువ అనమాట. ఎప్పుడో తినాలి అని అనిపిస్తే ఏదైనా చికెన్ పకోడా అట్లా దానికోసమే స్పెషల్గా తీసుకొస్తేనే తింటాము. చికెన్ తక్కువనే ఇంట్లో వాడేది. సో ఈ రాజస్థానికి ఇంకా చికెన్ అంటే ఇంకా వేడి కదా, సో ఇప్పుడంటే వింటర్ అనేసి తింటున్నాం కానీ నార్మల్ అయితే అసలు వింటర్ సమ్మర్ టైంలో అయితే అసలే లేదు, మటనే నడుస్తుంది ఇంట్లో. సో అదనమాట. మీరు Republic Day స్పెషల్గా మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మా అక్కుగాడండి నిన్న నుంచి నైట్ ఏమైందో ఏమో, అమ్మా biryani చెయ్యమ్మా biryani చెయ్యమ్మా అన్నాడు. నైట్ ఇంకెక్కడ చికెన్ తెచ్చుకోవాలా, మాకు దగ్గరలో లేదు, బయటికి వెళ్ళాలి, ఇంకా అక్కడ నుంచి అంటే టైం తగులుతుంది. సో నేను రేపు చేస్తానులే నాన్న అని నైట్ ఆమ్లెట్ వేసిస్తే అది తిన్నాడు. సో అందుకనే వాడు అడిగాడు అనేసి ఇంకా ఆమ్లెట్ చికెన్ సింపుల్గా biryani చేసినాను. సో మా చిట్టి తల్లి అయితే ముక్కలు లాగిచ్చేస్తుంది. సో ఇంకా బుడ్డోడు ఉన్నాడు, వాడికి ఒక్కడికైతే తినిపించేస్తాను.
మా వారు ఆఫీస్కి వెళ్ళారని చెప్పాను కదండి, ఆయన వచ్చేసరికి 3కి అలాగ వచ్చారనమాట. వచ్చిన తర్వాతకి వెళ్దాం పదండి బయటికి అలా అంటే సరే అనేసి అప్పటికప్పటికి పిల్లల్ని రెడీ చేసుకొని మేము బయలుదేరి బయటకు వచ్చేసరికి 4:30 అయింది. మా ఆయన అంటున్నాడు ఎప్పుడు బయటకు వెళ్దామన్నా లేట్ లేట్ అయిపోతుంది అనేసి. సో ఈరోజైతే కొంచెం చిన్న షాపింగ్ చేసుకుందామని బయటకు వచ్చామండి. బయటకు రాగానే మా పిల్లలైతే ఫ్రూట్ సలాడ్స్ ఉంటాయి కదా, సో ఇలాగ ఫ్రూట్స్ అన్నీ కూడా వాటర్ మిలన్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట.
వాటర్ మిలన్ బాగుందా?
సో, మా అక్కుగాడు, మా పాపకైతే ఇద్దరికి ఒక్కొక్క ప్లేట్ అయితే ఇచ్చేసాము.
హలో,
సో, నాది అంటే యూజ్ అండ్ త్రో బ్యాగ్ ఉందనమాట. నేను ఫోను అలా పెట్టుకునేది. సో, అది కొంచెం ఇరిగిపోయింది. లాస్ట్ టైమే తెగిపోయింటే కుట్టించినాడు మా ఆయన. ఇంకా మళ్ళీ ఇంకోసారి కూడా తెగిపోయింది. సో, ఇంక ఈసారి ఇంక ఇట్లా కాదు అనేసి మా ఆయన కొత్త బ్యాగ్ కొందాంలే అనేసి అన్నాడు. సో, అన్ని పర్పస్‌తోనే బయటకొస్తామండి. ఇంకా పిల్లలది అలాగే సైకిల్‌వి కూడా వాళ్ళది కొంచెం స్టాండు, బెల్లు అలాగే సపోర్ట్ ఉండే వీల్స్ ఉంటాయి కదా! అవన్నీ తీసుకోవాలన్నమాట. సో, ఇది వచ్చేసి దీన్ని ఘంటాఘర్ అంటారు. జోధ్పూర్‌లో అనమాట. ఇక్కడ చాలామంది టూరిస్ట్ వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో, నేనైతే నేషనల్ హ్యాండ్లూమ్‌లోకి వెళ్ళాను. ఇది వచ్చేసి మన చిన్నతనంలో మీకు ఎంతమంది గుర్తుంది, తోలుబొమ్మలాట అని ఆడతారు కదా! సో, అలాగా పెన్సిల్స్ అలా పెట్టారు. రాజస్థాన్‌లో నుండి ఈ డిజైన్స్ ఎక్కువగా ఉంటాయి. డ్రెస్సుల మీద కానీ, బ్యాగుల మీద, లేదంటే ఏదన్నా కుర్తాల మీద అలాగా ఉంటుంది. మేము వెళ్ళింది సండే రోజనమాట. సో, ఆ రోజైతే ఫుల్ బీడుందండి ఎక్కడ చూసినా కానీ. సో, యాక్చువల్లీ మా పాప కోసము డైలీ వేర్ షూస్ ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. అదేటో కానీ ప్రతిసారి షూస్ మేము ఇక్కడే తీసుకునేవాళ్ళం. కానీ ఈసారి అయితే షూస్ అస్సలు దొరకనే దొరకలేదు. ఒక చోట దొరికాయి కానీ ఎక్కువ ఎక్కువ కాస్ట్ చెప్తున్నాడు. సో, అంత కాస్ట్ అయితే ఉండదన్నమాట. అందుకనే నేను ఇంకా తీసుకోలేదు. సో, మాకు కావాల్సిన కలర్ అయితే దొరకట్లేదు. ఇంకా సర్లే అనేసి ఇంకా అక్కడి నుంచి అయితే కొన్ని పాపకి ఇన్నర్ వేర్లా తీసుకున్నాను. నాకు హ్యాండ్ బ్యాగ్ లేదని చెప్పాను కదండి. సో, ఈ రెండిట్లో ఏది బాగుందో కామెంట్ చేసి చెప్పండి. చెప్పాను కదా పాప పిల్లలకి బ్యాగ్స్ అదే సైకిల్వి తీసుకోవాలనేసి వచ్చామనేసి. ఇంకా వీల్స్ అయితే ఆయన ఎలాగ టైట్ చేయాలా ఏంటి అని మా ఆయన అడిగి మరీ కనుక్కుంటున్నాడు అనమాట. సో, ఇంకా మిగతా చూడండి.
भैया दो पिंक कलर, दो, हाँ दो ऑरेंज।
ఏ కలర్ కావాలా చిన్ను? అక్కు పింకా? అక్కు నీకు ఏ కలర్? ఆరెంజ్ తీసుకుంటావా?
मम्मा को दो। नहीं बेटा,
సైకిల్ షాప్కి వచ్చినాము మా ఆయనకు సైకిల్ చూద్దామని. మేము లోపల చూస్తే పైకి తీసుకొచ్చినారు.
हाँ करो करो, कम से कम ये पतलों में लोगे ना 6700 का ये आएगा, 10,200 का, ठीक है।
చిన్న సైకిల్ షాప్ లాగా ఉంది, లోపల చూస్తే సొరంగం లాగా ఉంది. చూపిస్తాను చూడండి.
हाँ, एक ये 6700 पतले में चलता है ये वाला, ये थोड़ा नॉर्मल हल्का चलेगा, ज़्यादा मोटा भारी होता है ऐसे ये।
అచ్చా అచ్చా, పతలా रहना सही रहेगा।
खा लो ना।
हाँ, एक ये टायर, एक ऐसा वाला टायर होता है, ये दोनों एक ही चलते हैं ऐसे ये।
अच्छा,
हाँ,
पतला टायर तो दिख नहीं रहा है।
आप जाके देख लो ना जो अच्छा लगा।
डिजाइन का फर्क है, ये प्लेन है
पुराना का टाइम का है ना।
और।
సైకిల్ షాప్ ఇదంతా.
ఘంటాఘర్లో స్పెషల్గా ఒక ప్లేస్ కోసం వెళ్ళామనుకోండి, అన్నీ అక్కడే దొరికిపోతాయండి. మేమైతే సైకిల్ షాప్కి వెళ్ళాం కదా, అక్కడ కొన్ని సైకిల్స్ అయితే మా ఆయన చూశాడు. సో చాలా బాగున్నాయి తీసుకుందాం అనేసి మాట్లాడుకొని వచ్చేసామన్నమాట. అయితే మా దగ్గర స్కూటీ ఉన్నందుకు మళ్ళీ నెక్స్ట్ టైం వస్తామని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే వస్తున్నాము. పాపకైతే మరి చోట షూస్ చూసాం కానీ అంతగా సెట్ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే బయలుదేరాము. ఏంటో ఇక్కడ 50% ఆఫ్ అని ఉంటే పాపకి ఏమన్నా షూస్ దొరుకుతాయి అనేసి దిగి చూసాం కానీ అన్నీ పెద్ద పిల్లలవే సారీ పెద్దవాళ్ళే ఉన్నాయి కానీ పిల్లలవి లేవన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కిలో బై రోటీ అనేసి అమ్ముతారండి. మనకి కిలో రోటీ వచ్చేసి 80 రూపాయలు అనమాట, అదే చపాతీలు. సో ఇంకా మా ఆయన ఇంక ఇప్పుడే లేట్ అయింది కదా, ఎక్కడ పోయి వండుకుంటాము అనేసి మేమైతే ఒక 7 రోటీస్ అయితే తీసుకున్నాము. అది కూడా గీ.
ఇప్పుడే అండి షాపింగ్ నుంచి అయితే వచ్చేసినాము. బయట అయితే భయంకరంగా చలి ఉంది. సో ఆఫ్టర్నూన్ పోయేటప్పుడు అయితే బట్టలు అయితే ఒక అలా మడతేసి అలా పెట్టేసిపోయినాను, ఇంకా టైం లేదనేసి ఇంకా తొందర తొందరగా పోవాలనేసి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మా ఆయన డ్యూటీకి వెళ్ళాలి. సో చేసేంత టైం ఉండదనేసి చూడండి మేము వచ్చేసరికి 8 అయిందనమాట. 10 నిమిషాలు తక్కువ, అదే 8:10 అయింది. సో మళ్ళీ మా ఆయన వెళ్ళాలన్నారు, అందుకనేసి ఇంకా రోటీ చేసే టైం ఉండదు ఇంకా అనేసి బయటనే రోటీ తెచ్చుకున్నాము. కొంచెం కిచెన్ క్లీనింగ్ అన్నీ, మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ ఉంది కదా, సో ఆ కర్రీ అండ్ చపాతి, కొంచెం రైస్ ఉంది, అది కూడా వేడి చేసేసుకొని తినేస్తాము. ఇల్లు అయితే ఎక్కడిదక్కడ అట్లనే వదిలేసినానండి. ఇప్పుడు మొత్తం అయితే ఏమైంది, ఇప్పుడు మొత్తం అయితే క్లీన్ చేసేయాలి. ఇంకా మా వారు వెళ్తారు కాబట్టి పిల్లలు కూడా ఇంకా తినిపించేసి ఇప్పుడు మొత్తం ఇంకా బట్టలన్నీ సర్ది ఇల్లంతా క్లీనింగ్ చేసేసుకొని, మళ్ళీ రేపు మండే కాబట్టి స్కూల్ ఉంటుంది పిల్లలకి, హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి పొద్దునే ఏ పని లేకుండా కొంచెం లేట్ అయినా మొత్తం చేసుకుంటాను. ఒక్కరోజు లేటుగా లేస్తే ఇలా ఉంటుంది పరిస్థితి. సో అది అక్కు షాపింగ్ పోయిసినాం కదా మనం, షాపింగ్కా
అక్కడ సైకిల్.
అక్కది సైకిలు, అక్కు సైకిలు, అన్నీ ఏమేమి సామాన్లు కావాలో అవి తెచ్చుకునిక పోయినాము. ఇంకా వాటర్ అయితే లేదండి. ఇప్పుడే మా ఆయన వాటర్ తేవడానికి బయట ఆరో ఉంది అనమాట. సో ఆడపోయి నీళ్ళు తీసుకురానికే పోయినాడు.
Right. Cycle light.
light తెచ్చుకున్నాడు అక్కు, లైట్ కదా, సైకిల్ది లైట్ తెచ్చుకున్నాడు.
Cycle light.
సో ఇంకా కొంచెం పనులు ఉన్నాయండి, అవి చేసుకుంటాను తొందరగా. ఇవేనండి రోటీలు తీసుకునేది, కిలో 80 రూపాయలంట. మేము అర్ధ కిలో అంటే ఒక 7 రోటీస్ తీసుకున్నాము. గీ తగిలిసిస్తారు. సో రోటీస్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కర్రీ చేసినాం కదా అదిను తిన్నాను. ఇంకా స్టార్ట్ చేయండి, ఇంకా తినిపించేద్దునా, తినిపించేయాలనా?
ये लो आप।
नहीं जाना है ना कोई दिक्कत नहीं।
పోండి నాన్న, పడుకోపోండి, నేను వస్తా, నేను వస్తా పదన్నా. మమ్ము తినేసినారు కదా, అప్పకి పాలు కాంచేసి వస్తా.
నేను కూడా పాలు తాగుతా.
పాలు తాగుతారా? మమ్ము తిన్నారు కదా, ఇప్పుడు పాలు తాగితే ఇంకేడా?
అప్పుడు చాయ్ తాగుతా, ఏం తాగుతా?
అప్ప కాఫీ తాగుతాడు. అప్ప మళ్ళీ ఇప్పుడు ఆఫీస్కి పోవాలి కదా, కొంచెం పాలు వేడైతే అప్ప తాగేసి పోతాడు.
हाँ, तो अभी नहीं आने का था डायरेक्टर ओके, कल मॉर्निंग में वो आएंगे भूषण सर के लड़के साथ।
ఏమైందిరా అంటుకొని?
కొట్టే.
పద, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, పద ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం పాలండు.
हाँ हाँ हाँ, तो उसमें कंफ्यूज हो जाएंगे।
చలో చలో చలో,
Okay,
తర్వాత నేను పెట్టేసి వస్తా.
good night. Good night.
Good night చెప్పాలా?
Good night.
Good night, bye.
దా.
Sweet dreams.
Dinner అయితే అయిపోయిందండి. ఇంట్లో ఇంకేమేమి సర్దాలో అన్నీ సర్దేసి అయితే వచ్చేసినాము. బెడ్ మీదకి పిల్లల్ని తీసుకొచ్చినాను, ఇంకా పడుకోబెట్టడమే. ఇంక ఇప్పుడే లేట్ అయిపోయింది కదా. సో పిల్లలు ఇద్దరు పడుకుని పెట్టేసినాను. ఇంకా చూద్దాం. ఇంకా పాలు, పాలు ఆ పని అవ్వలేదు, నేను కాగుతాయేమో అని పెట్టేసినాను సిమ్లో. కాఫీ అయితే కలిపేస్తున్నానండి. ఇదో షుగర్ వేసేసిన, కొంచెంగా కాఫీ పౌడర్. పాలు కూడా హీట్ అయిపోయినాయి. ఇంకా వాటర్కి బయట చల్లగా ఉన్నందుకు వేడి వాటరు.
నాకు సగమే వస్తుంది.
అయిపోయిందిలే. మా ఆయనతో పాటు ఇంకో అతను కూడా వచ్చినారు, అందుకే ఇద్దరికే కాఫీ కలిపిచ్చేస్తున్నాను. కొంచెం వేడి వేడిగా తాగిపోతే బాడీ బాగా హీట్ ఉంటుంది కదా.
बाबा हाई स्पीड में आ गए एकदम। తీసుకురా।
తెస్తున్నా.
आधी आधी कॉफी गरम गरम।
నేను కూడా తాగేస్తాను, కొంచెం మిగిలింది. మీ పెద్ద గ్లాస్లో తీసుకొని తాగుతున్నా. నాకేమో ఈరోజు తాగాలనిపించింది, అందుకే మా ఆయనకు కలిపేసి నేను కొంచెం.
టైం చూసారా, 9:43 అయింది. సో మా వారు నాతో వచ్చినటువంటి ఇంకో అన్న అయితే టీ తాగేసి వెళ్ళిపోయారు. సో పిల్లలు కూడా పడుకోబెట్టేస్తున్నాను అనమాట. పొద్దున్న నుంచి వీళ్ళు పడుకోనే పడుకోలేదు. సో ఎప్పుడు వస్తారో కూడా తెలియదండి. సో మా వారు వచ్చినప్పుడు అప్పుడు లేచి డోర్ తెరవాలి. సో ఇది అండి ఈరోజు వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. ఇంకా సో నేను కూడా అలసిపోయాను, సో వెళ్ళేసి పడుకుంటాను. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Good night.